నమస్తే, welcome to focus. ఏపీలో ప్రధాన పార్టీల నేతలు పోటీ పోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండటంతో నేతలు విస్తృతంగా క్యాంపెయిన్ చేస్తున్నారు. సీఎం జగన్ సభలకు పోటెత్తుతున్న జనం, జగన్ మీటింగులకు వస్తున్న జనసంద్రాన్ని చూసి అవాక్కైన తమిళ మీడియా, స్వచ్ఛందంగా వేలాది మందిగా సభలకు వస్తున్న పబ్లిక్, జనం లేక వెలవెలబోతున్న చంద్రబాబు సభలు, జగన్ సభలను చూసి చంద్రబాబు బెంబేలెత్తుతున్నారా అంటే అవుననే చెప్పవచ్చు. అందుకే చంద్రబాబు మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారా? పరిస్థితులు చూస్తే అలాగే ఉన్నాయి. అసలు జగన్ సభలకు జనం వచ్చే వారందరూ స్వచ్ఛందంగానే వస్తున్నారా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం.
చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది, రాజశేఖరుడి రాజసమా ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా జనం మెచ్చిన జగన్మోహన.
అబ్బే, జనాలు ఎవరికైనా వస్తారు, వచ్చే జనాలంతా ఓటెయ్యరు, బిర్యానీ ప్యాకెట్స్ కోసం జనాలు వస్తారు. ఇలాంటి రొటీన్ కామెంట్లను కాసేపు పక్కన పెడితే ఇంతకీ జగన్ సభలకు ఆ జనసందోహం ఏమిటనే టాపిక్ ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులైతే ఆ జనసందోహాలను చూసి ఉబ్బితబ్బుబ్బవుతున్నారు. అసలు వారే ఊహించిన స్థాయిలో జగన్ ఎన్నికల ప్రచార సభలు సాగుతున్నాయి. జగన్ సభలకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. ఎందుకంటే డబ్బులిచ్చి జనాలను తరలిస్తే అప్పుడే తెలిసిపోతుంది. కానీ వచ్చిన జనాల ఫేస్ చూస్తే ఎవరికైనా వీరు డబ్బులిస్తే వచ్చారా లేదా అన్నది తెలిసిపోతుంది. జగన్ సభలకు ప్రజలు ఎక్కడి నుంచి రావడం మొదలైందంటే రాప్తాడులోనే అని చెప్పాలి. అనంతపురం జిల్లాలోని రాప్తాడు నియోజకవర్గం పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి సిద్ధం సభను నిర్వహించింది. ఆ సభ ఏ రేంజ్లో హిట్ అంటే అక్కడకు చేరిన భారీ జనసందోహాన్ని తమిళ టీవీ ఛానళ్లు కూడా చూపించి ఆశ్చర్యం వ్యక్తం చేశాయి. రాజకీయ పార్టీ ఏదైనా భారీ సభను నిర్వహిస్తుందంటే జన సమీకరణ సహజంగానే జరుగుతుంది. అయితే అది ప్రభుత్వ కార్యక్రమంగా జరిగినప్పుడే పార్టీలు వీలైనంత ఎక్కువ జన సమీకరణ చేయగలుగుతాయి. అయితే రాప్తాడులో జగన్ పాల్గొన్నది ప్రభుత్వ కార్యక్రమం కాదు, అది పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం. కాబట్టి డ్వాక్రా మహిళలను మరొకరునో బెదిరించి బస్సులెక్కించే పరిస్థితి ఉండదు.
బల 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 ఎయ్ తరువై ఆహా అతిల్లెక్క బల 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 బల. అరే జగనన్న పాలన చూడు పల్లె పల్లె గదిలెనో, డప్పుల మీద నిప్పుల వానై దండోరై మోగెనో. జగనన్న పాలన చూడు పల్లె పల్లె గదిలెనో, డప్పుల మీద నిప్పుల వానై దండోరై మోగెనో.
పబ్లిక్ మీటింగులకు ఖర్చు, బస్సులు గట్రా కూడా పార్టీ పెట్టుకోవాల్సిందే. అయితే రాప్తాడు సిద్ధం సభకు లక్షల సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. అప్పటికే ఎండలు పెరుగుతున్నాయి. అలా మొదటి సిద్ధం మీటింగే జనసంద్రాన్ని తలపించింది.
జగన్ జనం ముందుకు రావటం లేదు, జనం ముందుకు రావడానికి జగన్ భయపడుతున్నారంటూ గోబెల్స్ ప్రాపగండాను సాగించిన టీడీపీకి సిద్ధం సభలు గొంతులో వచ్చి వెలక్కాయలా పడ్డాయి. అవే అనుకుంటే ఇక రోజుకు 3 సభల్లో ప్రస్తుతం జగన్ ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. జగన్ సభలను నిశితంగా పరిశీలించినా ఒకదానికి మించినట్టుగా మరొక సభ ఉంటుంది. జగన్ సభలకు వచ్చిన జనాన్ని చూసి ఇతర రాష్ట్రాల మీడియాతో పాటు నేషనల్ ఛానల్స్ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. ఒకవైపు ఎండలు మండిపోతున్నాయి, ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చున్నా భరించలేనంత ఉక్కపోత. చరిత్రలోని రికార్డులకు ఎక్కుతున్న ఎండాకాలం ఇది. ఎలాంటి వారైనా ఇల్లు దాటి కదలడానికి ఆలోచించుకునే పరిస్థితి. జగన్ మీద అభిమానం ఉన్నా ఆ మండుటెండల్లో ఆ జన సమూహంలోకి రావడానికి భయపడే వాళ్ళు బోలెడంతమంది ఉంటారు. వారి సంగతి ఎలా ఉన్నా 42 డిగ్రీల ఎండలో మిట్ట మధ్యాహ్నం జనాలు కిక్కిరిసిన చోటకు వస్తున్న జనం మాత్రం మంత్రముగ్ధులను చేస్తున్నారు. ఎవరినైనా జనం కోసం జగన, జగన్ కోసం జనమా అన్నట్టుగా ఆ దృశ్యాలుంటాయి. ఇంట్లో నుంచి బయటికి రావడానికే భయపడుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో సూర్యుడి భగభగలను సైతం తట్టుకొని జగన్ సభలకు జనం భారీగా వస్తున్నారంటే జగన్ వేవ్ ఎలా ఉందో తెలుస్తుంది. డబ్బులిస్తామంటేనో బీరుకో బిర్యానీకో అంతం జన సందోహం సమకూరటం అసంభవం. జగన్ ఇప్పుడు ఒక ఎమోషన్గా మారిపోయాడు. జగన్ను వ్యతిరేకించే వాళ్ళు 5 ఏళ్లుగా నిద్రపోకుండా ఆ పని చేస్తూనే ఉన్నారు. అయితే జగన్ అనుకూలర్లు జగన్ కోసం ఈ ఎన్నికల వేళ అతడెక్కడికి వెళ్తే అక్కడ ఉంటున్నారు. రాయలసీమ, కోస్తా, గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర ఇలాంటి తేడా లేకుండా జగన్ ఎన్నికల ప్రచార సభలు ప్రతి చోట జన సునామీని తలపిస్తున్నాయి. ప్రజలు స్వచ్ఛందంగా జగన్కు సభలకు హాజరు కావడం చూస్తుంటే మళ్లీ జగనే సీఎం అవుతాడంటూ నేషనల్ మీడియా కోడైకొస్తుంది. ప్రతిపక్ష పార్టీల సభలు మాత్రం జనం లేక వెలవెలబోతూ ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. కానీ చంద్రబాబు అనుకూల మీడియా మాత్రం ఉల్టాగా జగన్ సభలకు జనం లేరని, బాబు సభలకు జనం పోటెత్తుతున్నారని బాకా కొడుతుంది. అయితే స్థానికంగా ఉన్న ప్రజలకు మాత్రం ఎవరి సభలకు పబ్లిక్ వస్తున్నారో తెలుసుకోలేనంత అమాయకంగా లేరు.
ఓ బాబు, ఓ చంద్రబాబు, రైతు రుణమాఫీపై.
ఇక చివరిగా జగన్ ఏమీ సినిమా స్టార్ కాదు, జగన్కి ఇవి తొలి ఎన్నికలు కాదు, జగన్ ఏమీ గత 5 ఏళ్లు ప్రతిపక్షవాసము చేయలేదు, 5 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్నాడు కాబట్టి ప్రజా వ్యతిరేకతే ఉంటే జగన్ కోసం జనం కాదు కదా, సొంత పార్టీ వాళ్ళు కూడా కదిలిరారు. ప్రత్యర్థులు పొత్తులు, సీట్ల సర్దుబాట్లు, సమీకరణాల మీద ఆశలు పెట్టుకుంటుంటే జగన్ మాత్రం జనం మీదే తన నమ్మకంతో సాగుతున్నాడు. అందుకు తగ్గట్టుగా జనస్పందన కనిపిస్తూ ఉంటుంది. ఈ జనసునామీని చూస్తున్న వారెవరైనా మళ్లీ జగనే వస్తాడని ఘంటాపదంగా చెబుతున్నారు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.